యథార్థముగా ఆరాధించున్నట్లుగా మీరు తెరచిన నామా హృదయ నన్ను విడిపించడానికి నూతన నిబంధన పస్కా బలి పశువుగా, రక్తమాంసములలో పాలివాడుగా, దహన బలి పశువు మాదిరిగా ఈ లోకములో తండ్రి ప్రభా నా నిమిత్తమై మీరు చెల్లించిన క్రయమును బట్టి మీకు వందనములు స్తోత్రములు చెల్లించుకొనుచున్నాను. మీ రక్తం చేత నన్ను కడిగి పవిత్రపరిచి నాకు ఇచ్చిన గొప్ప రక్షణను బట్టి హృదయమారా మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నాను. ఇంత మాత్రమే కాకుండా ఈ సమయంలో పరిశుద్ధమైనటువంటి బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె కూడి వచ్చిన నన్ను మమ్మల్ని ప్రేమించి మా గమకను తీసుకుని రాబడిన లేఖన భాగాలను బట్టి ప్రార్థిస్తూ ఉన్నాము. తండ్రి, వాక్యం ఇది, ప్రజలం మీ ప్రజలం గనుక మీరే మీ వాక్యంను విరిచి నాకు మాకు పంచిపెట్టమని ప్రార్థిస్తూ ఉన్నాం. వినగలిగే చెవి, గ్రహించే మనస్సు, పరీక్షించుకొని పరిశీలించుకొని యోగ్యముగా మీ బలలో పాలు పంపులు పొందే ధన్యత భాగ్యము నాకు మాకు అందరికి అనుగ్రహించమని అయోగ్య దాసులను అల్పుడను మీ పాదములపై పడవేసుకొనొచ్చు సహాయం కొరకు మీ వైపే చూస్తూ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున స్తుతి, ఆమేన్. మనం చదువుకున్నటువంటి ఈ వచనము అందరికీ బాగా పరిచయం ఉన్నటువంటి భాగమే. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడినప్పుడు ఆయనతో కూడా మరిద్దరు వ్యక్తులు సిలువ వేయబడినారు. ఎవరు వాళ్ళిద్దరు? దొంగలు. వాళ్ళు సిలువ వేయబడడానికి అర్హులు. ఎందుకని అతని మాటలోనే ఇది మనకు న్యాయమే, చేసిన వాటికి మనము ఏమన్నాడు, చేసిన వాటికి మనము తగిన శిక్షను పొందుచున్నాము కదా. మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలమును పొందుచున్నాము. అనగా వారు జీవించిన జీవితానికి వారికి వేసినటువంటి శిక్ష న్యాయమే, ఎందుకని వారు అట్లా జీవించినారు. అయితే యేసుక్రీస్తు ప్రభుతో కూడా సిలువ వేయబడినటువంటి ఇద్దరు ఆ యొక్క దొంగలలో మొదటివాడు యేసుక్రీస్తు ప్రభువును నిందించి దూషించినాడు. రెండవ వాడు ఇప్పుడు అంటూ ఉన్నాడు, నీవు దేవునికి భయపడవా? నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు. ఆయనైతే ఏ తప్పిదమును చేయలేదు, మనమైతే చేసిన వాటికి ఫలమును పొందుచున్నాము అని వాని యొక్క మాటల్లో ఏం కనబడుతుంది మనకి? పశ్చాత్తాపం కనబడుతుంది. పశ్చాత్తాపం తను ఒప్పుకుంటున్నాడు ప్రభు ఎదుట. అప్పటికి ప్రభువు ప్రభువు అతను ఒకే స్థితిలో ఉన్నారు. ఒకే స్థితిలో ఇద్దరు సిలువ పైనే వ్రేలాడుతూ ఉన్నారు. ఇద్దరు మరికొద్దిసేపట్లో మరణిస్తారు. కానీ ఆ వ్యక్తి గ్రహించినాడు గ్రహించినాడు ఏమని గ్రహించినాడు? నన్ను ఆయన రాజ్యంలోనికి తీసుకుని వెళ్ళగలడినా, తన రాజ్యంలోనికి నన్ను తీసుకుని వెళ్ళగలన సంగతిని గ్రహించినాడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు సిలువ వేయబడిన బడిన సిలువ వేయబడినటువంటి సమయం నుంచి జరుగుతున్నటువంటి సంగతులన్నీ ఆ దొంగ పరికించి చూసినాడు చూసినాడు జరిగిన సంగతులన్నీ చూచాడు. ఆ చూచిన వెంటనే ఆ వ్యక్తిలో ఒక కార్యం జరిగిందంటే, నేనున్న స్థితిలో నుంచి నన్ను విడిపించగలిగినటువంటి వాడు అక్కడ. ఇప్పుడైతే నేను మరణించవచ్చు, కానీ తర్వాత ఇంకొక జీవితం ఉన్నది. ఆయన రాజ్యంలోనికి నన్ను తీసుకుని వెళ్ళగలిగినటువంటి వాడు ఈయన ఒక్కడే అని చెప్పేసి అని తలంచి యేసు వైపు చూచి ఆ మాట చెప్పినాడు. యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో. వెంటనే ప్రభు ఏమన్నారు? నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు. ఎంత గొప్ప నిశ్చయత ప్రభు ఆ వ్యక్తికి ఇచ్చినాడు. ఎంత గొప్ప నిశ్చయత ప్రభు ఆ వ్యక్తికి అనుగ్రహించినాడు. ఈ రాత్రికాల సమయంలో ఆయనతో కూడా ఆ రాజ్యంలోనికి వెళ్ళడానికి మనము అర్హులమేనా అనేది మన వర్తమానం. ఆయనతో కలిసి ఆయన రాజ్యంలోనికి వెళ్ళడానికి ఆయన వస్తాడు. తన వారిని తీసుకుని వెళ్ళడానికి ప్రభు వస్తాడు. మొట్టమొదటి పర్యాయము దేవుని గొర్రెపిల్లగా, లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చాడు. రెండో పర్యాయం మరల రానై ఉన్నాడు. ఆయన ఎట్లా వస్తాడు? రాజుల రాజుగా, ప్రభువుల ప్రభువుగా, దేవాది దేవుడుగా వస్తాడు. వచ్చినప్పుడు తన వారిని తనతో కూడా వెంట పెట్టుకొని వెళ్తాడు. సంఘమును తీసుకొని వెళ్తాడు. ఎక్కడ తీసుకొని వెళ్తాడు? తన రాజ్యంలోనికి తీసుకుని వెళ్తాడు. తన రాజ్యంలోనికి తీసుకుని వెళ్తాడు. సంఘము కొరకు సిద్ధపరిచినటువంటి స్థలము నేను మీకు సిద్ధ స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను అన్నాడు. నేనుండు స్థలములో మీరు ఉండు మరలా వచ్చి నాతో కూడా ఉంటకు నేను మిమ్మను తీసుకుని, ఆయన ఉన్న స్థలములో ఉండడానికి తన వారిని తీసుకుని వెళతాడు. ఈ వ్యక్తితో దేవుడు వాగ్దానం చేసినాడు యేసుక్రీస్తు ప్రభు ఏమని? నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు. అక్కడితో ఆ వ్యక్తి యొక్క చరిత్ర అయిపోయింది అయిపోయింది. అతను ఒక వాగ్దానం పొందాడు, ప్రభుతో కూడా పరదేశంలోనికి వెళ్ళుంటాడు. ఎందుకంటే ఈ వాక్యం సత్యం కాబట్టి. ఇప్పుడు మన సంగతి ఏంటి?
మన సంగతి ఏంటి? మనము పరలోక రాజ్యము అనగా ప్రభు రాజ్యములోనికి మనము వెళ్ళాలి అంటే, ప్రభు రాజ్యములో మనము ప్రవేశించాలంటే ఈ లోకములో మనం ఎటువంటి జీవితం కలిగి ఉండాలా? కొన్ని తలంపులు చూద్దాం, రెండు లేక మూడు తలంపులు చూద్దాం. చూడండి, మొదటగా యోహాను సువార్త మూడో అధ్యాయము మూడో వచనము.
అందుకు యేసు అతనితో,
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ
ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని
అతడు దేవుని రాజ్యమును చూడలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ. నూతన జన్మ అనుభవంలో ఉండాలి, క్రొత్త జన్మ అనుభవంలో ఉండాలి. పాత వారికి బహుశా అంకులు జయకుమార్ అంకులు అలాంటి వాళ్ళకి, పాత వాళ్ళకి తెలిసే ఉంటుంది కదా. దైవజనుడు భక్తసింగ్ గారికి ఎవరైనా మందిరంలో లేకపోతే ఎవరైనా కూడిక స్థలములో ఆయనను కలుసుకున్నప్పుడు ఆయన మొట్టమొదటిగా ఏమడిగేవారంట? Are you born again అంటే నీవు తిరిగి జన్మించినవా అని అడిగేవాడంట. నేను తిరిగి జన్మించాను అంటే రెండో మాట ఏమడిగేవాడంట? ఈరోజు బైబిలు చదివేవాడు. ఈ రెండు ప్రశ్నలు తప్పనిసరిగా వేసేవాడంట ఆయన. మొట్టమొదటిగా నీవు తిరిగి జన్మించినావా అని అడిగేవాడు అడిగేవాడంట. తిరిగి జన్మించలేదు అంటే అతనికి సువార్త చెప్పేవాడు. తిరిగి జన్మించాను అంటే రెండో ప్రశ్న వేసేవాడంట, ఈరోజు నీవు బైబిల్ చదివావా అని. తప్పనిసరిగా ఈ రెండు ప్రశ్నలు వేసేవాడంట ఆయన. రెండు ప్రశ్నలు వేసేవాడంట. ఎందుకని? ఎందుకని ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ పరలోక రాజ్యమును చూడలేడు. నూతన జన్మ అనుభవం కావాలా? నూతన జన్మ అనుభవం అంటే ఏమిటి? మన జీవితము మార్చబడినటువంటి అనుభవము కదా. ఫర్ ఎగ్జాంపుల్, గొంగలి పురుగు, సీతాకోక చిలుక యొక్క అనుభవము, ఈ రెండు మనం ఎరుగుదము. గొంగలి పురుగు చూస్తే అది చాలా అసహ్యకరంగా ఉంటుంది. అది అసహ్యకరంగా ఉండడం మాత్రమే కాదు, దాన్ని పట్టుకున్న వాళ్ళకి బాడీ అంతా కూడా ఎలర్జీ వస్తుంది, ఒక ఇచ్చింగ్ వస్తుంది, దురద వస్తుంది కదా. కాబట్టి గొంగళి పురుగును చూడంగానే మొట్టమొదటిగా మనకు వచ్చే తలంపు ఏంటి? చెప్పు వేసి దానిని తొక్కాలనుకుంటాం కదా. గొంగళి పురుగు కనపడంగానే అటు ఇటు చూస్తాం ఎక్కడ చెప్పులు ఉన్నాయని. మన కాళ్ళకి చెప్పులు ఉంటే వెంటనే దాని మీద, ఎందుకని అంత అసహ్యకరంగా, అంత చూడడానికి ఏమాత్రం ఇష్టం లేనిదిగా, అంగీకారం లేనిదిగా, ఏమాత్రము చేర్చుకోలేనిదిగా ఉంటుంది. ఎవరైనా గొంగళి పురుగును పట్టుకొని ఇంట్లో పెట్టుకుంటారా? చేత్తో పట్టుకుంటారా? ఎవడో దగ్గరికి రానియ్యరు. అదే అదే గొంగళి పురుగు రూపాంతరము చెందిన తర్వాత, సీతాకోక చిలుకగా మార్చబడిన తర్వాత అందరూ దాని ఎంతో ఇష్టం చూపుతారు.
అందరూ ఎంతో ఎంతో దాని యందు సంతోషిస్తారు. దా ఆ రంగురంగులు చూచి, అది ఫ్లై అయ్యే విధానము చూచి, దాన్ని చూసి సంతోషించి ఆనందిస్తారు. ఎంత వ్యత్యాసము! గొంగళ పురుగుగా ఉన్నప్పుడు అసహ్యమైనటువంటి జీవితము, సీతాకోక చిలుకగా మార్చబడిన తర్వాత సంతోషాన్ని ఇచ్చేటువంటి జీవితము. అదే నూతన జన్మ అనుభవం అంటే తిరిగి జన్మించడం అంటే. ఒకప్పుడు అసహ్యకరమైనటువంటి జీవితము, ఒకప్పుడు పాప సంబంధమైనటువంటి జీవితము, ఒకప్పుడు ఈ లోకములో ఏమాత్రము కూడా మంచి లేనటువంటి జీవితంలో నుండి నూతన జన్మ అనుభవంలోనికి రావాల, క్రొత్త జన్మ అనుభవంలోనికి రావాలంటే నీ పాత స్వభావాన్నంతా విడిచిపెట్టాలా, నీ పాత జీవితాన్నంతా విడిచిపెట్టాలా, నీ పాత ఆలోచనలన్నీ విడిచిపెట్టాలా, నీ పాత మాటల విధానం విడిచిపెట్టాలా, నీ పాత జీవితమునంతా విడిచిపెట్టేయాల విడిచిపెట్టేయాల. మా దగ్గర చెప్తాను అప్పుడప్పుడు. ఒకసారి జోబంకులు ఎక్కువ చెప్పేవారు ఏలూరులో ఈ మాట, బాప్తిసాలంట, బాప్తిసాలు. దైవ సేవకుడు దిగినాడు బాప్తిసం ఇవ్వడానికి. మొట్టమొదటిగా ఒక సహోదరుని పిలిచినాడు. అతని పేరు అప్పారావు. అయితే బాప్తిస సమయంలో అతని పేరు మార్చినారు, అబ్రహాం అని, అబ్రహాం అని మార్చినారు. ఆ వ్యక్తి బాప్తిసం తీసుకోవడానికి కుండీలో దిగినాడు. అదే ఇంకా వెనకాల నలుగురు ఐదుగురు పది మంది వరకు ఉన్నారు. మొట్టమొదటి ఈ వ్యక్తి దిగాడు బాప్తిసం తీసుకోవడానికి. బాప్తిసం ఇవ్వడానికి అతనితో మాట్లాడి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామానికి బాప్తిసం ఇస్తున్నామని ముంచి లేపినాడు. లేపితే ఆ నీటి పైన ఒక చుట్ట కనబడుతుందంట. బాప్తిసం ట్యాంకులో ఒక చుట్ట కనబడుతుందంట. ఏందప్పారావు ఇది అని అంట. అనాది నాది కాదని అంట. ఆ బాప్తిసం ట్యాంకులో ఇద్దరు ఉన్నారు. ఎవరు? సేవకుడు, ఆ వ్యక్తి. ఇప్పుడు అప్పారావు నాది కాదంటే ఎవరిది? ఇప్పుడు చెప్పాడంట సేవకుడు, అప్పారావు నీ సమాధానం మీద నా సేవా జీవితం ఆధారపడి ఉంది, నువ్వు నిజం చెప్పు. అయ్యారు అది నాది కాదు, నేను నిజమే చెప్తున్నాను అంట. అయ్యా బాప్తిసం ట్యాంకులో ఉంది మనం ఇద్దరమే, ఇంతకు ముందు ఎవరో దిగలేదు, ఇప్పుడు ఇది నీది కాదంటే నాది అవుతుంది నాయన, దయచేసి నా సేవా జీవితాన్ని కాపాడు సంఘం ఎదుట. ఇప్పుడు నువ్వు కానీ నీది కాదన్నావో ఇవాళతో నా సేవ అయిపోయిద్ది ఇక్కడ, కాబట్టి నిజం చెప్పంటే అప్పుడు చెప్పాడంట, అయ్యగారు ఇప్పుడు నేను అబ్రహామును, అది అప్పారావుది అన్నాడంట. అది అప్పారావుది, నేను ఇప్పుడు అబ్రహాము అంటే మార్పు చెందినాడు. మార్పు చెందినటువంటి అంటే ఇది మామూలుగా మార్పు చెందిన జీవితానికి సాదృశ్యంగా చెప్పాను, కానీ అప్పటిదాకా చుట్టతో రాకూడదు. మారు మనసు పొందిన తర్వాతనే బాప్తిసానికి రావాలి. అంతేగాని బాప్తిసం ట్యాంకులో మారు మనసు పొందడం కాదు. ఒకసారి బాప్తిసాలు నర్సీపట్నం దగ్గర ఓ చాలామంది ఆ పాస్టర్ గారు వచ్చిన వాళ్ళందరూ దైవ సేవకుడు, వచ్చిన వాళ్ళందరినీ అప్పటికప్పుడు వచ్చే తనాన్ని బాతు బాతు రెడీయా, బట్టలు తెచ్చుకున్నా దా లైన్లో నుంచో అంటున్నాడు. బా ఎంత ఘోరం అనిపించిందంటే నాకు. సిద్ధపాటు లేదు, వాళ్ళతో మాట్లాడడం లేదు, వారిని కనిపెట్టడం లేదు, వారిని గమనించటం లేదు. ప్రియా సహోదరుడా సహోదరి, అనగా మారు నూతన జన్మ అనుభవము, మార్పు చెందిన జీవితము కలిగి ఉండాల. ఎందుకొరకు ఎందుకొరకు ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యమును చూడడు. కొత్త జన్మ అనుభవం ఉండాలా. నీ పాత జీవితం అనంతా విడిచిపెట్టాలా. అదంత సామాన్యమైనటువంటి సంగతి కాదు. మాటలు చెప్తాను చాలా, మొత్తం విడిచిపెట్టారని ఉట్టిదే ఉట్టిదే. లోపల ఎక్కడో కొంచెం ఉంటుంది కదా. ఆకాను ఎంత దాశాడు? శబ్దమైన దాంట్లో ఎంత దాచుకున్నాడు? కొంతే దాచుకున్నాడు, కొంత. యెరికో పట్టణంలో ఎంతో బంగారము, శ్రేష్టమైన ప్రశస్తమైన వస్త్రాలు, ఎంతో వెండి ఉంది. దానంతట్లో కొంత తీసుకొచ్చి తన యొక్క గుడారం యొక్క నడుమున దాచిపెట్టాడు. ఏమైంది? ఆకాను, అతని భార్య, అతని పిల్లలు, అతని బంధువులు, అతని కలిగిన సమస్తము కూడా నాశనం తెచ్చుకున్నాడు. అననీయ సప్పీరాలు వారు పొలం అమ్మారు. అమ్మిన దాంట్లో వెలలో కొంతే దాచిపెట్టుకున్నారు. వారిద్దరికీ మరణం తీసుకొని వచ్చింది. ప్రియా సహోదరుడా సహోదరి, అన్నీ విడిచిపెడతాం, ఎక్కడో కొంత దాస్తాం. ఆ కొంత ఏమై ఉంటుంది? కులము మతమై ఉంటుంది. ఆ కొంత ఈ లోకాశలై ఉంటాయి. ఆ కొంత ఆడంబరమైన జీవితమై ఉంటుంది. ఆ కొంత శరీర సంబంధమైన కార్యాలై ఉంటాయి. ఆ కొంత నోటి మాటలు, అబద్ధాలు మాటలు, ఇచ్చకముతో కూడుకున్నటువంటి మాటలై ఉంటాయి. కొంతే కొంత, ఆ కొంతే మనలను దేవుని రాజ్యానికి దూరం చేస్తుంది. ప్రియా సహోదరుడా సహోదరి, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ నూతన జన్మ అనుభవం ఉండాల, పూర్తిగా మార్చబడినటువంటి అనుభవము కదా. కొంత పూర్తి అవగాహన కానీ తెలిసి ఉండకపోతే సీతాకోక చిలుకని ఎవడైనా గొంగళి పురుగు అనుకుంటాడా? అనుకుంటారా? ఎవరు అనుకోరు. చదువుకొని దాని గురించి చదువుకున్న వాళ్ళు కూడా చాలామందికి తెలియదు. సీతాకోక చిలుక గొంగళ ఒకప్పుడు దాని బ్రతుకు గొంగళి పురుగు అని చాలామందికి తెలియదు. అదే కొత్త జన్మ అనుభవం అంటే అంత పూర్తిగా మార్పు చెందాల, అంత పూర్తిగా కొత్త జన్మ అనుభవం కలిగి ఉండాల, పూర్తిగా మారిపోయి ఉండాల. ఏ కొద్దిగా కూడా మనలో పాత స్వభావము ఉండకూడదు, ఉండకూడదు. ఒక పాట కూడా రాసినాడు జేసీ రావు అంకులు. ఏం పాట అది? నాలో పాత స్వభావం అంతా తొంగి తొంగి చూస్తుందని కదా. ఎక్కడ రాసినాడు ఆ పాట చూడండి.
నేను తగ్గాలి యేసు, నేను తగ్గాలి యేసు అనే పాటలో ఒక చరణం ఉంటుంది చూడండి. ఆ చరణము అమ్మా ఆరు వందల రెండు చూడండి పెద్ద పుస్తకంలో.
ఐదు వందల తొంభై ఒకటి ఐదు వందల తొంభై ఒకటి
అమ్మా ఐదు వందల తొంభై ఒకటి, ఐదు వందల తొంభై ఒకటో పాటలో రెండో చరణము మూడో చరణము ఉంటుంది చూడండి.
ఐదు తొంభై ఒకటి కొత్త పుస్తకంలో ఆరు వందల రెండు.
మూడో చరణము మూడో చరణము ప్రాచీన స్వభావమంతా సిలువ వేయబడాలి, ప్రాచీన స్వభావమంతా సిలువ వేయబడాలి, దాని ప్రభావమంతా లయమైపోవాలి, దాని ప్రభావమంతా లయమైపోవాలి. అన్నిటిలో పాత స్వభావం తొంగి తొంగి చూస్తుంది, అన్నిటిలో పాత స్వభావం తొంగి తొంగి చూస్తుంది. ప్రతిదినము యేసు ప్రభువే నాలో వృద్ధి చెందాలి, ప్రతిదినము యేసు ప్రభువే నాలో వృద్ధి చెందాలి. ఇది ఏ నా ప్రార్థన నీ చిత్తము, ఇది ఏ నా ప్రార్థన నీ చిత్తము. అనగా అన్నిటిలో రక్షణ పొందిన అనుభవంలో ఉంటాం, ప్రభువును ఆరాధిస్తాం, ప్రభువు శరీర రక్తాల్లో పాలు పంపులు పొందుతాం. కానీ పాత స్వభావాన్ని విడిచిపెట్టము, ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టము. ఇంకెట్లా మనము కొత్త జన్మ అనుభవంలో ఉన్నట్టు, ఇంకెట్లా మనము నూతన జన్మ అనుభవంలో ఉన్నట్లు కానే కాదు ప్రియా సహోదరుడా సహోదరి. కాబట్టి ఆయనతో కూడా ఆయన రాజ్యంలోనికి వెళ్ళాలంటే మొట్టమొదటిగా మనం ఏం కలిగి ఉండాలా? క్రొత్త జన్మ, క్రొత్తగా జన్మించితేనే కానీ నూతన జన్మ అనుభవం కలిగి ఉండాలా. పాత జీవితాన్నంతా విడిచిపెట్టాలా, పాత స్వభావాన్నంతా విడిచిపెట్టాలా, పాత బ్రతుకునంతా విడిచిపెట్టాలా. ప్రియా సహోదరుడా సహోదరి, ఇది మొదటి సంగతి. రెండవదిగా చూద్దాం రండి. రెండవదిగా మనము ఆయనతో కూడా ఆయన రాజ్యంలోనికి వెళ్ళాలంటే అపోస్తల కార్యములు పద్నాలుగో అధ్యాయము రెండవ వచనము.
ఇరవై రెండో వచనము. అపోస్తల కార్యములు పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనము.
శిష్యుల మనస్సులను
శిష్యుల మనసులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు అనేక శ్రమలు అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలెననియు హెచ్చరించి.
విశ్వాసమందు నిలకడగా అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవలెనని వారిని హెచ్చరించి
అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో, అనగా రెండవదిగా దేవుని రాజ్యములో మనం ప్రవేశించాలంటే ఈ లోకములో దేవుని కొరకు ఎట్టి శ్రమలనైనా అనుభవించాలి, ఎట్టి శ్రమలనైనా అనుభవించాలి.
ప్రవేశింపవలెను.
చూడండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయము పన్నెండో వచనము, పదకొండో వచనం నుంచి.
నా నిమిత్తము జనులు మిమ్ము నిందించి, హింసించి, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు.
హింసించి
సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును.
పరలోకమందు మీ ఫలం అధికమగును.
ఇలాగున వారు వారు మీ పూర్వమందున్న ప్రవక్తలను హింసించి.
అలాగున వారు మీకు పూర్వమందున్న ప్రవక్తలను హింసించి హింసించిరి. చూడండి, ఇక్కడ ప్రభువు నిమిత్తము ఎంత హింసనైనా శ్రమలనైనా మనము భరించాలి, భరించాలి. పేతురు ఇంకా కొంత స్పష్టంగా రాసినాడు ఈ సంగతిని తన పత్రికలో. చూడనా, పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయం, మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండవ వచనము నుంచి.
ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి.
ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి.
క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి.
క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. చూడండి, ఇక్కడ ఈ శ్రమలు అనేవి మనకు మాత్రమే కాదు, మనకన్నా ముందు అనేక మంది భక్తులు శ్రమలు అనుభవించినారు. దేని కొరకు అనుభవించినారు శ్రమలు? దేని కొరకు అనుభవించినారు? మేలు చేసి అనుభవించినారు, కీడు చేసి కాదు. ఎట్లా అనుభవించినారు శ్రమలు? మేలు చేసి, మేలు చేసి శ్రమలు అనుభవించినారు. కానీ కీడు చేసి అపకారము చేసి కాదు, ఉపకారము చేసి శ్రమలు అనుభవించినారు. ఎందుకని శ్రమలు అనుభవించినారు? అనేకమైన శ్రమలు అనుభవించి మీరు పరలోక రాజ్యములో ప్రవేశించాలి. ఈ లోకములో దేవుని కొరకు, ప్రభు యేసుక్రీస్తు వారి కొరకు, ఆయన శిలువ నిమిత్తము ఎటువంటి శ్రమనైనా మనము సంతోషముతో అనుభవించాలంట కదా. దావీదు దావి యాక్చువల్గా దావీదు కీర్తనలో కలిపి రాశారు కాబట్టి దీన్ని కూడా దావీదు కీర్తన అంటాం. కానీ యాక్చువల్గా ఈ కీర్తన రాసింది ఎజ్రా, నూట పంతొమ్మిదో కీర్తన రాసింది ఎజ్రా రాశాడు. కీర్తన గ్రంథమును కూర్చింది ఎజ్రానే.
దావీదుకు రాసిన కీర్తనలు సొలొమోను, తర్వాత ఆసాపు, తర్వాత మోషే, ఏతాము, ఏనాను వీరందరూ రాసినటువంటి కీర్తనలన్నీ సమకూర్చి ఎజ్రా కీర్తనల గ్రంథాన్ని కూర్చినాడు. దాన్ని ఒక గ్రంథముగా చేసినాడు. ఆ చేసినటువంటి క్రమంలో నూట పంతొమ్మిదో కీర్తన ఎజ్రా రాసినాడు. కాకపోతే దావీదు కీర్తన అలవాటు కాబట్టి మనం కూడా దావీదు కీర్తనలో కలిపేసి దాన్ని దావీదు రాసిన కీర్తన అంటాం. కానీ యాక్చువల్ అందుకొరకే ఆ నూట పంతొమ్మిదో కీర్తన అంతా ధర్మశాస్త్రము, దేవుని మాటలు, దేవుని వాక్యము, ఆయన శాసనముల గురించే ఉంటుంది. ఒక రెండు వచనాలే మామూలు వచనాలు ఉంటాయి. ఎందుకని ఎజ్రా ఎవరు? ఎవరో శాస్త్రి. ఎజ్రా ధర్మశాస్త్రమును అవసానం చేసినటువంటి శాస్త్రి. కాబట్టి ఆ కీర్తన అంతా కూడా దేవుని యొక్క వాక్యము, ఆయన మాటలు, ఆయన శాసనాలు, ఆయన ధర్మశాస్త్రం గురించే ఉంటుంది. ఆ ఎజ్రా రాసినటువంటి నూట పంతొమ్మిదో కీర్తనలో చూడండి, డెబ్బై ఒకటో వచనమా డెబ్బై రెండో వచనమా చూడండి.
నేను నీ కట్టడలు నెరవేర్చి నేర్చుకున్నట్లు శ్రమ నుండి మేలాయెను.
నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమ నొందియుండుట నాకు మేలాయను.
మేలాయెను.
అరవై ఏడో వచనము కూడా, శ్రమ కలుగక ఈ లోకం.
శ్రమ కలుగు.